చేసింది? యూదుల సామ్రాజ్యాన్ని నాశనం చేసేద్దాం అనుకున్నప్పుడు ఆ యూదుల సామ్రాజ్యాన్ని కాపాడుటకై దేవునితో పెనుగులాడి మూడు రోజులు ఉపవాసం ఉండి అశ్వారోషు దగ్గరికి వెళ్ళి తన యొక్క సమస్యనంతా చెప్పుకున్నప్పుడు ఆమె ద్వారా ఎవరైతే ఏ స్థితిలో ఉన్న వాళ్ళందరూ యూదులందరూ చనిపోవాలనుకున్నారు, ఆ యూదులందరినీ బ్రతికించిన స్త్రీగా కనపడుతుంది. ఆ యూదుల ద్వారానే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడు. సాతాను ఆ యూదుల్ని ఎప్పుడో చంపేయాలనుకున్నాడు, కానీ ఒక స్త్రీ కాపాడింది. ఆమె తన రాజ్యాన్ని కట్టుకుంది, తన పిల్లలను దేవుని రాజ్యానికి వారసులు చేయటానికి తొలి మెట్టుగా ఉంది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, స్త్రీలు ఎంతో అద్భుతమైన వాళ్ళు. ఈ రోజున యూట్యూబ్లో వాక్యం అంటున్న ఏ స్త్రీలైతే వింటున్నారో వారి జీవితాలు కట్టుకోవాల్సింది అలంకరణతో కాదు, దేవుని వాక్యముతో అలంకరించు. దేవుని మాటలు హృదయములో ఉంచుకొని ఆ మాటలు నీ బిడ్డలకు నేర్పించు, నీ కుటుంబానికి నేర్పించు, నీపై శత్రుత్వం ఉన్న వారికి అందరికీ నేర్పించు. అది నీ బాధ్యత. జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇల్లును కట్టుకుంది. మూడు రాళ్ళు పీక్కుంటుందంటే, మూడు రాళ్ళు అంటే మూర్ఖురాలు అన్నమాట. ఎవరు చెప్పినా వినదు, కానీ దేవుని మాటలు చొచ్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా దేవుడు ఏది చెప్తాడో అదే చేస్తారు. స్త్రీకున్న విలువైన మాటలు ఎంత చక్కగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉండుట తమను తాము అలంకరించుకుని. ఈ రోజున స్త్రీలు ఏమైపోతున్నారంటే భయంకరంగా తయారైపోయారు. భర్త కొట్టినా, అవమానించినా, నిందలు పడిన ఆ రోజుల్లో కూడా అన్ని నిందలు వేసినా ఎన్ని అవమానాలు భరించుకుంటూ వెళ్ళింది. ఈ రోజున సహనాన్ని కోల్పోతున్నారు. ఎందుకంటే వాక్యము సెలవిస్తుంది, ఓర్పు కలిగిన వారు సహనము కలిగి ఉంటారు. ఓర్పు నశించిపోతుంది. సాతాను వారిని రెచ్చగొడుతున్నాడు. ఆనాడు అవ్వాద అవ్వని ఏ విధంగా అయితే ఏదెను తోటలో రెచ్చగొట్టినట్లుగా ఈ రోజున స్త్రీలను రెచ్చగొడుతున్నారు. కానీ మీరు బలహీనులు కాదు, మీరు బలవంతులు. కానీ మీరు బలహీనులు అనుకొని సాతానుకు లోబడిపోతున్నారు. మీరు నిత్యము దేవునితో ధ్యానిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నీవు కూడా అనేకులకు మాదిరితనంగా మారిపోతావు. ఈ రోజున అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, స్త్రీ చాలా విలువ కలిగింది, తన కుటుంబాన్నే దేవుని రాజ్యానికి అప్పగించగలిగేది.
మీకు ఆ యొక్క బలము దేవుడిచ్చాడు. కానీ మీరేమనుకుంటున్నారంటే మేము నిస్సహాయంలో, మేమేమీ చేయలేం, మా పరిస్థితులు మారవు అనుకుంటున్నారు. కానీ దేవుడు మీ ద్వారానే, మీరు చేసే కన్నీటి ప్రార్థన ద్వారా ఖచ్చితంగా జవాబిస్తాడు. దేవుడు వాక్యం సెలవిస్తుంది. మీరు అలంకరించుకోవాల్సింది దేవుని మాటలు, దేవునితో గడిపే సమయం. ఒక పురుషులు ఒక గంటైనా దేవునితో గడపాలనుకుంటారు, కానీ మీరు తలచుకుంటే దేవునితో పెనుగులాడి సాధిస్తారు. మీరు అసాధ్యమైన వారు, మీరు బలాఢ్యులు. అందుకే ఇక్కడ ఏమనుకుంటున్నారంటే మగవాళ్లే బలం కలిగిన వాళ్ళు అనుకున్నారు. కాదు కాదు, దేవుడు చెప్తున్నాడు స్త్రీ బహుబలం కలిగింది. అందుకనే నీవు ఈ లోకముతో కాదు సావాసం, దేవునితో సావాసం చేయి. దేవునితో నువ్వు గడుపు. నీ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ వ్యాధి బాధలు ఉన్నాయో, నీ భర్త మారట్లేదని తాగుడు వ్యసనానికి, భయంకరమైన వ్యభిచారానికి లోబడుతున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయి. నీవు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే ఆయన సంఘాన్ని ఏమని పోల్చాడు? స్త్రీతో పోల్చాడు. ఈ రోజున స్త్రీ ఎంతో విలువ కలిగినది. సంఘాన్నే, కొన్ని వేల సంఘాన్ని ఒక స్త్రీగా పోలుస్తున్నాడు ఆయన. ఈ రోజున నువ్వు చాలా విలువ కలిగింది. నీవు విలువను పోగొట్టుకోవద్దు. మనుషులతో కాదు నీ సావాసం, దేవుడితో సావాసం చేయి. దేవుని పిల్లలతో సావాసం చేయి. నిత్యము దేవుని మందిరంలో గడుపుటానికి ప్రయత్నం చేయి. నిత్యము నీకున్న సమస్యలను పోగొట్టగలిగిన దేవుడు, ఆ విశ్వాసముతో ప్రార్థన చేయి. అప్పుడు నీకేం జరిగిద్దంటే, ఎంత అద్భుతమైన మాట అంటున్నాడు చూడు. ఈ ప్రకారం సారా అబ్రహాము యజమానుడి పిలిచి అతనికి లోబడి ఉండెను. మీరు యోగ్యతగా నడుచుకుని ఏ భయము బెదరకయుండినెలా ఆమెకు పిల్లలగుదురు. విశ్వాసులకు తండ్రి అయిన భార్యకు మీరు పిల్లలగుదురంట. భయము బెడద ఉండదేక మీకు. మీలో విశ్వాసము బాగా ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. ఆవగింజంత విశ్వాసముతో దేవునితో మీరు మాట్లాడగలిగితే, దేవునితో నిత్యము గడపగలిగితే, దేవుని సన్నిధానంలో గడపగలిగితే నువ్వు ఇక ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని సైతాను శోధనలైనా జయించగలుగుతావు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నీవు అసాధారణమైన దానివి. నీవు నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి సమస్తము సాధ్యము చేస్తానన్నది దేవుడు నీ ద్వారానే చెప్తున్నాడు. ఈ రోజున నువ్వు నమ్ము. అబ్రహాము భార్య, విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్న అబ్రహాము భార్య పిల్లలగుదురు.
ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, భయం ఇక ఉండదు మీకు, బెదురన్నది ఉండదు ఇక. సైతాను ఎన్ని శోధనలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా నీ రాజు దగ్గరికి వెళ్ళి నువ్వు మొరపెట్టగా పారిపోతాయి. ఏ శోధనలైనా జయించగలుగుతావు. నీ ముందే మహా అద్భుత కార్యాలు జరుగుతాయి. నువ్వు ఎన్నో సమస్యలతో అల్లాడిపోయి ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ హృదయము దేవునికి అప్పగించు. ఈ లోకములో అలంకరించే బంగారం, వెండి ఇవన్నీ నశించిపోతాయి. కానీ నీ శాశ్వతంగా ఉండేది ఎక్కడంటే దేవుని రాజ్యములో, నిత్య జీవములో. నీవు ఈ లోపటి అలంకరణ కాదు కావాల్సింది, పరముందున్న అలంకరణ కావాలి నీకు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాలు మార్చడానికి ఈ యూట్యూబ్లో వాక్యము ద్వారా అందరితో మాట్లాడుతూ ఒక్కటే, మీరు బలహీనులు కాదు, బలవంతులు. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. గంటల తరబడి మనుషులతో కాదు సావాసం, ఆ ఊసులు ఈ ఊసులు చెప్పుకోవడం కాదు, మన పరమ తండ్రి పాదాల దగ్గరికి వెళ్ళి చెప్పుకో. నీకున్న కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఆయన దగ్గర చెప్పుకో. ఖచ్చితంగా ఊహించని రీతిగా నీ ఇల్లు నువ్వు కట్టుకుంటావు. నీకున్న సమస్యల నుండి విడిపించబడతావు, నీకున్న ఇబ్బందుల నుండి విడిపించబడతావు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఇంత చక్కగా నీతోనే మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతంగా మాట్లాడు. నువ్వు బలహీనురాలు కాదమ్మా, నీవు బలవంతురాలివి. యూదులందరూ చచ్చిపోయే సమయానికి త్యాగం చేసి మరణము తన వెంట ఉన్నా సరే ఏ మాత్రం భయపడకుండా దేవునికి ప్రార్థన చేసి రాజు గదిలోకి వెళ్ళింది ఎస్తేరు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎస్తేరు లేకపోతే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, యూదులనే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. అందులో నుంచి యేసయ్య వచ్చేవాడే కాదు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియదేవు, నీవు బహుబలాఢ్యురాలు. ఈ రాత్రి అడుగు, అయ్యా నేను నీకు దూరంగా ఉన్నానేమో, మనుషులు సావాసం చేస్తున్నానేమో, నీ మనసు నొప్పిస్తున్నానేమో, నన్ను క్షమించయ్యా. ఈ రాత్రి నా కుటుంబాన్ని నేను కట్టుకోవాలనుకుంటున్నాను, నా భర్తను నేను మార్చుకోవాలి, నా పిల్లలను నేను మార్చుకోవాలనుకుంటున్నాను, నాకు నువ్వు సహాయంగా ఉండు అని ఈ రాత్రి నువ్వు కన్నీటితో దేవుని పాదాలు కడిగినావు. ఆనాడు విస్తారముగా పాపము చేసిన మగ్దలేని మరియా తన కన్నీటితో దేవుని దగ్గరకు వచ్చి విలువ కలిగిన అత్తరును పోసి ఆయన పాదాలను తన తల వెంట్రుకలతో శుద్ధీకరించిందంట.
అప్పుడు ఆమెకున్న విస్తారమైన పాపాలు దేవుడు పోగొట్టాడు. ఈరోజు నువ్వు ఏ పాప బంధకాలతో ఉన్నావు, ఏ తలంపులతో ఉన్నావో, ఏ సైతాను నీలో ఉండి ప్రవేశించి నిన్ను నాశనం చేస్తున్నాయో, ఈ రాత్రి నువ్వు దేవునికి ఒప్పుకొని ఎడల దేవుడు నీ పట్ల మహత్కార్యము చేయబోతున్నాడు. ఈ రాత్రి దేవుణ్ణి అడుగుదామయ్యా, నా జీవితాన్ని మార్చేయా, ఎన్నో మార్లు నీకు అవమానం తెచ్చాను, అన్య జనుల్లో నిన్ను అవమానపరిచాను, ఇక నేను అలా ఉండటానికి వీల్లేదు నాయన. ఈ రాత్రి నా పరిస్థితిని మార్చేయ. ఈరోజు నీ లేఖనము ద్వారా మాట్లాడావు కదా నాయన. మొదటి పేతురు మూడో అధ్యాయం నుండి బహు సూటిగా మాట్లాడావు కదా నాయన. నేను అలంకరించబడిన స్త్రీగా, పరిశుద్ధ స్త్రీగా జీవించాలని నువ్వు కన్నీటితో దేవుణ్ణి అడిగితే ఈ రాత్రి రారాజు నీ ముందుకు వస్తాడు, నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తాడు. దెబోరా జీవితంలో ఏ విధంగా అయితే నడిపించాడు, అట్లాగే నిన్ను కూడా ఒక ప్రవక్తిగా, ఆయన కుమార్తెగా పరిచయం చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు మహాకార్యాలు చేయగలిగిన వాడు. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడాడు. కన్నీటితో ప్రార్థన చేద్దాం. కొద్ది మాటలు దేవుడు దీవించిన.